Constable అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్. Constable ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ఈ నెల 22, 23 తేదీలలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు హాజరు కావాలని ఎస్పీ are Gangadhara Rao తెలిపారు. కృష్ణా జిల్లా సివిల్, ఏపీఎస్సీ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ఈ తేదీల్లో హాజరు కావాలి. అదేవిధంగా విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాకు ఎంపికైన Constable అభ్యర్థులు 25, 26 తేదీలలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం రావాలని ఆయన పేర్కొన్నారు. ఈ వెరిఫికేషన్ మచిలీపట్నంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో జరుగుతుంది. వెరిఫికేషన్కు హాజరయ్యే అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు గెజిటెడ్ అధికారితో సంతకం చేయించిన 3 సెట్ల జిరాక్స్ కాపీలు, 3 ప్రస్తుత కలర్ ఫోటోలు, స్టేజ్ -1, 2, 3 దరఖాస్తులు మరియు అటెస్టేషన్ ఫారం -3ను సమర్పించాలని ఎస్పీ సూచించారు. మరిన్ని వివరాల కోసం 9398128969 నంబర్కు సంప్రదించవచ్చని ఆయన తెలిపారు.